మండల కేంద్రం కె గంగవరం గ్రామంలో గల చిన్న మంద ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు పాస్టర్ సలాది జకరియా ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో దీవెన గ్రౌండ్స్ లో నిర్వహించే దీవెన పండుగలకు కపిలేశ్వరపురం, గంగవరం, రామమండపేట, కాజులూరు తదితర మండలాల నుండి వందలాదిగా క్రీస్తు విశ్వాసులు పాల్గొని సంఘ కాపరులు బోధించే క్రీస్తు బోధనలు శ్రద్ధగా ఉన్నారు. పాపుల రక్షణ కొరకు జన్మించిన క్రీస్తు సిలువ వేయబడ్డాడని పాస్టర్ జకరియా తన ప్రసంగంలో పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ క్రీస్తు బోధనలు ఆచరించిన నాడే ప్రపంచ మానవాళి శాంతి సౌభాగ్యాలతో విరజిల్లుతారని వివరించారు. ఈ దీవెన పండుగలలో క్రీస్తు గీతాలు భక్తి శ్రద్ధలతో ఆలపించారు. క్రీస్తు విశ్వాసులు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, సాయంత్రం ఆశీర్వాదపు విందు స్వీకరించారు. Pastors John Wesley, Abraham Raju, Zephaniah, K S John బాబులు ఈ నాలుగు రోజులు తమ అమూల్యమైన క్రీస్తు బోధనలు ప్రసంగంలో వివరిస్తారని పాస్టర్ జకరియా తెలిపారు.
అయ్యా ప్రభువా, రెండవ దినములో రెండవ సెక్షన్లో
అబ్రహాము గుడారములకు నీవు రాగలిగితే అక్కడ మేలు కలగ చేయ దేవుడు ఉన్నాడు. దర్శించే దేవుడు, దర్శించే స్థలములో దర్శనము కలిగిన వ్యక్తులు దేవుడు మహిమందుముగాక. మోకరించి రెండు చేతుల ఆకాశం వైపెత్తి ఒక్కసారి హృదయం అంతటితో ప్రార్థన చేద్దాం. ఒక చిన్న ప్రార్థన చేద్దాం, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. అందరం కూడా ఎలుగెత్తి ప్రార్థన చేద్దాం. ఆత్మలో బలపడినట్లు ఉపదేశమును అంగీకరించే మనసును నాకు ఇవ్వు ప్రభువా. ఇప్పటికే ద- దర్శ
అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం. కుమారుడును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము, ఆదరణ గాక. ఆమేన్. అందరు బిగ్గరగా ఆమేన్ చెప్తాం. ఆమేన్. గమని.
ఒక్కసారి స్తుతులు చెల్లిద్దాము. ఇశ్రాయేలీయుల స్తుతులపై ఆసీనుడైన దేవుడు అదే మహిమతో మన మధ్యలో దిగి సంచరించుచున్న సమయమై ఉన్నది. ఇదిగో ప్రతి ఒక్కరు స్వరములు.